Hi viewers, Malika Garg ఆ పేరు ఇప్పుడు భారతదేశం అంతటా కూడా మారుమ్రోగిపోతా ఉంది. కారణం పల్నాడు జిల్లా. భారతదేశ వ్యాప్తంగా కూడా పల్నాడు జిల్లా మారుమ్రోగుతూ ఉంటే ఆ పల్నాడు జిల్లాకి ఎస్పీ ఎవరంటే మల్లికా గార్గ్. ఎవరి మల్లికా గార్గ్ అంటే లేడీ సింహం. ఓపెన్గానే చెప్పేసింది, మీరు ఏ పార్టీ అంటే నేను చూడండి రా, తప్పు చేస్తే తాట తీసి లోపలేస్తా అంది. 10 రోజులలో 160 కేసులు నమోదైనాయి, 1300 మంది అరెస్ట్ అయ్యారు, 400 మంది రౌడీ షీట్ నమోదైంది. ఇప్పుడు చెప్పండి ఏం చేద్దాం? ఆల్రెడీ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి జైళ్ళన్నీ కూడా కిక్కిరిసిపోతా ఉంటే ఇంక ఇలా కాదురా బాబు అని రాజమండ్రికి పంపిస్తాను కొంతమందిని. ఇంకా కేసులు నమోదవుతాయి మీరు తప్పు చేస్తే, తప్పు చేయొద్దు అని చెప్తూ ఒకే ఒక మాట చెప్పింది. నేను చెప్పింది ఏమనంటే, నేను చెప్పింది కదా, ఎవరైనా ఇదే చెప్తారు పెద్ద కాళ్ళు. మీ పైన రెచ్చగొట్టే నాయకులు ఉంటారు కదా, వాడి దగ్గర డబ్బు ఉండిద్ది అండ్ పవర్ ఉండటమో లేదన్నప్పుడు పలుకుబడి ఉండటమో ఉండిద్ది. Then ఒకవేళ అరెస్ట్ అయితే ఈజీగా బయటకు వస్తాడు. మీరు వాడు ఏది చెప్తే చేస్తూ ఉన్నారు. మీకు సరిగ్గా చదువు ఉండదు, సరిగ్గా నాలెడ్జ్ ఉండదు, సరిగ్గా డబ్బు ఉండదు, మీ ఫ్యామిలీ వాళ్ళకి మేము బయటకు ఎలా తీసుకురావాలో తెలియదు. Then జైలులో మగ్గిపోయేది మీరు, అర్థం చేసుకోండి అని చెప్పేసాను. తర్వాత ఒక మాట అంది, ఒకప్పుడు పల్నాడు జిల్లా అంటే ఎంత గొప్ప పేరు, ఇప్పుడు పల్నాడు జిల్లా అంటే పరువు పోతుందిరా నాయన. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఏంటి పల్నాడు జిల్లా పేరు ఘోరంగా ఉంది అసలు, ఈ మిమ్మల్ని పగలగొడతాం ఏంటి, మనుషులు తలలు పగలగొడతాం ఏంటి, మనుషుల మీద కార్లు ఎక్కటం ఏంటి, అమ్మ అంత ఘోరమా, మరో బీహారా, మరో పశ్చిమ బెంగాలా, అంతకన్నా దారుణమా అంటున్నారట. ఆమె అందు ఓపెన్గా ఉంది, భారతదేశంలో ఇప్పుడు పల్నాడు జిల్లా అంత వరస్ట్ జిల్లా ఇంకోటి లేదు అన్నట్టుగా చేశారా మీరు. నేను దానిని మారుస్తా, పల్నాడు జిల్లా బెస్ట్ అన్నట్టుగా చేస్తా, నాకు సహకరించండి అంది. ఇక ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వీళ్ళ నాన్న ఆల్రెడీ పోలీస్ డీజీపీగా చేసి రిటైర్ అయ్యి ఉన్నారు. సో ఫ్యామిలీలో పోలీసులే. ఈమె వచ్చేసి వెల్ ఎడ్యుకేటెడ్, ఢిల్లీ ఐఐటి నుంచి బీటెక్ కంప్యూటర్స్ అనమాట. సూపర్ అసలు. ఈమె పెళ్లి కూడా వకుల్ జిందాల్. ఈయనెవరు అన్నప్పుడు ఈమె క్లాస్మేట్ అండ్ ఐపీఎస్ బ్యాచ్మేట్, ప్రేమ వివాహం. So cool. ఫ్యామిలీలో భర్త పోలీసు, తండ్రి పోలీసు, ఈమె వెల్ ఎడ్యుకేటెడ్, ఇంక భయం ఎందుకు ఉండిద్ది? ఫుల్ క్లారిటీతో ఉంది. తాట తీసి ఆరేస్తానని చెప్తా ఉంది. అండ్ ఓపెన్గా చెప్పింది, ఈరోజు ఎగ్జిట్ పోల్స్ కానీ రేపు కౌంటింగ్ అప్పుడు కానీ రోడ్ల మీదకి రావద్దు, హ్యాపీగా ఇంట్లో ఉండండి, చూడండి, ఆనందపడండి, మీరు ఏ పార్టీ అయితే ఆ పార్టీ.
అంతేగాని రోడ్ల మీద రావటాలు హడావులు చేయడం చేస్తే తాట తీసి ఆరేస్తా అని చెప్పింది. పల్నాడు జిల్లాలో ఆల్రెడీ వైసీపీలు ఎవరైతే ఉన్నారో, ఈ గొడవలకు పాల్పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వణికిపోతున్నారు ఇప్పుడు ఈమె దెబ్బకి. ఈవిడ మార్చాలి అద్దె హడావుడి చేస్తున్నారు, సిగ్గు లేకపోతే సరే. అదేమంటారట ఈ వీళ్ళ మీద అట వాళ్ళు ఆరోపణలు చేశారట. సో ఇప్పుడు ఆమె వీళ్ళ కోఆపరేట్ చేయదట. ఎందుకు కోఆపరేట్ చేసేది? నువ్వు కరెక్ట్గా ఉండు, ఆమె కరెక్ట్గా ఉండేది. నువ్వు తేడాగా ఉంటే తీస్తే అవతల పడేసింది. మల్లికా గార్గ్ పల్నాడు జిల్లాని మొత్తం ప్రక్షాళన చేస్తా ఉన్నాను. బట్ మరలా చెప్తున్నా, పల్నాడు జిల్లా అనే పేరు దేశం అంతా కూడా ఇప్పుడు మా బాబోయ్ అన్న ఫీలింగే క్రియేట్ అయింది.